స- సభా మర్యాదను కాపాడండి.
అదేవిధంగా అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష తెలంగాణ పబ్లిక్ Service commission
సభ్యులు సభా మర్యాదను కాపాడండి. leader of మీ మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు. మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు. మీకు అవకాశం ఇస్తా మాట్లాడుదురు. మీరు మీరు వెళ్ళకు రాకండి. మీరు వెళ్ళకు రాకండి. మీకు అవకాశం ఇస్తాం మాట్లాడుదురు. మీకు అవకాశం ఇస్తాం మాట్లాడుదురు. సభా గౌరవాన్ని కాపాడండి. సభా గౌరవాన్ని కాపాడండి. మాట్లా నేను
అధ్యక్ష చాలా రోజులు చర్చలు ఉన్నాయి. సభ ఇంకా సభ ఈ రోజుతోనే అధ్యక్ష, ఈ సభ మీ అనుమతితో
నేను ఇస్తాను. మీరు మీ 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 సీట్లల్లో మీరు గౌరవ సభ్యులు మీ సీట్లల్లో మీరు పోతే మీకు అవకాశాన్ని కలిగిస్తా నేను.
అధ్యక్ష అధ్యక్ష ఈ సభను మీ అనుమతితో ఇంకా కొంతకాలం చర్చలు కొనసాగిద్దాము.
మీ మీ గౌరవ సభ్యులు సభా మర్యాదను కాపాడండి. సభా మర్యాదను కాపాడండి.
అప్పుడు వాళ్ళు ఏమేం కావాలనో, ఏమేం అడగదలుచుకున్నారో, ఏమేం చెప్పదలుచుకున్నారో విందాము.
మీకు అవకాశం ఇస్తాము.
ఈ ప్రభుత్వంలో పదవ తరగతి పరీక్షలు అధ్యక్ష, ఈ ప్రభుత్వము పదవ తరగతి పరీక్షలు నిర్వహించలేక పదవ తరగతి ప్రశ్నాపత్రాలు
మీకు అవకాశం ఇస్తాము. స- మీ మీ- మీకు అవకాశం ఇస్తాము. సభా మర్యాదను కాపాడండి. మీకు అవకాశం ఇస్తా, నేను ఇస్తా. మీరు మీ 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 సీట్లకు మీరు వండి. గౌరవ సభ్యులు మీ సీట్ ఇస్తా.
Speaker sir, speaker sir,
ముఖ్యమంత్రి గారు
speaker sir, speaker sir,
ఇస్తా.
speaker sir, speaker sir, మీరు అనుమతిస్తే వాళ్ళకు మైక్ ఇస్తే నాకేం అభ్యంతరం లేదు. మీరు అనుమతించి ప్రజాస్వామ్యంలో వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పుకునే అవకాశం ఒకవేళ మీరు ఇయ్యదలుచుకుంటే నాకేం అభ్యంతరం లేదు అధ్యక్ష.